రాజమండ్రి ప్రధాన రైల్వే స్టేషన్ రూపురేఖలు మారబోతున్నాయని, అధునాతనంగా సర్వాంగ సుందరంగా ఆవిష్కృతం కాబోతుందని రాజమండ్రి ఎంపీ సిటీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మార్గాని భరతరాం తెలిపారు. సోమవారం ఉదయం 10:30 భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశంలోని 554 రైల్వే స్టేషన్లకు 41 వేల కోట్లతో అమృత్ భారత్ స్టేషన్ పథకంలో పునరాభివృద్ధి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను సోమవారం ప్రధాని మోడీ చేశారు. ఇందులో భాగంగా రాజమండ్రి ప్రధాన రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులకు వీడియో కాన్ఫరెన్స్ గా మాధ్యమం ద్వారా శంకుస్థాపన చేశారు. 270 కోట్లతో రాజమండ్రి రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులు జరగనున్నాయి. ఈ శంకుస్థాపన మహోత్సవానికి ముఖ్య అతిథులుగా రాజమండ్రి ఎంపీ భరత్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, బీజేపీ సీనియర్ నేత సోము వీర్రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ గత 2-3 సంవత్సరాలుగా రాజమండ్రి రైల్వే అభివృద్ధికి సంబంధించిన ప్రతిపాదనలు రైల్వే శాఖ గత 2-3 సంవత్సరాలుగా రాజమండ్రి రైల్వే అభివృద్ధికి సంబంధించిన ప్రతిపాదనలు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే ఉన్నతాధికారులకు పంపడమే కాకుండా అనేక సార్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రిని స్వయంగా కలిసి వివరించినట్లు తెలిపారు.
కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, పలుకావేమి పలుకే బంగారమాయే, పిలచిన పలుకావేమి కలలోని నామస్మరణ మగువ పలుకే బంగారమాయనా. ఇరవుగా ఇసుకలోన పొరలీన.
Third place Lasyasri, 8th class. Next, drawing competition winner. First place AVD Veerendranath, 7th class, ALN Blossom High School, Rajahmundry. Second place P Srilatha, 7th class, ALN Blossom High School, Rajahmundry. Third place M Lasya Pranathi, 8th class, ALN Blossom High School, Rajahmundry. Next, ఈ కార్యక్రమం సహకరించిన స్కూల్ టీచర్స్ మెమోటోలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Elocution competition first place Tanisha Jain, 9th class, Mahavir Vidya Niketan, Rajahmundry. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవ
డెవలప్ చేయాలనేది ప్రధానమంత్రి యొక్క ఇది చాలా గొప్ప అంశం. దీనికి డిపిఆర్ తయారు చేయబడుతుంది. అలానే విజయవాడ నుంచి ఒక ఫ్లీట్ కారిడార్, ఈ రెండు కూడా 60,000 కోట్ల రూపాయలతో ఈ కారిడార్ నిర్మాణం జరుగుతుంది. ఈ విధంగా లాజిస్టిక్స్ కి అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. దానిలో రైల్వేని మరింత సమర్థవంతంగా చేయాలి. ఎట్లాంటి ట్రైన్స్ మనం చూస్తున్నాం ఈవేళ. ట్రైన్స్ మనం ఈ దేశంలో కోచ్లు తయారు చేస్తున్నాం. దేశం ఆర్థిక ప్రగతిలో 5వ స్థానానికి వచ్చింది. రాబోయేటువంటి రోజుల్లో ఇది 3వ స్థానానికి తీసుకువెళ్ళాలి. 2024లో కూడా మరలా భారతదేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాత్రమే ఎన్నికయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా భారతదేశం రాబోయేటువంటి రోజుల్లో 3వ స్థానానికి ఆర్థికంగా వికసిస్తుంది. ఆర్థిక ప్రగతి రకాలుగా విస్తరించడం. మన రాజమండ్రి నగరంలో పార్కుల్లో పెట్టినటువంటి ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తున్నారో ఆ ఐటమ్స్ని కూడా నరేంద్ర మోడీ గారు పంపించారు ఒక స్కీమ్లో. అలానే మన రాజమండ్రిలో 5 కోట్లు ఇచ్చి మనుషులకి మంచి గాలి కావాలి, ఆక్సిజన్ కావాలి. కాకినాడ తోరంగ దగ్గరగా 5 కోట్లు ఇచ్చారు. మన రాజమండ్రిలో హౌసింగ్ బోర్డు పక్కనే 5 కోట్లు ఇచ్చి పార్క్ కట్టించారు. అంటే ఏ విధంగా ప్రధానమంత్రి ఆలోచిస్తున్నాడు, ఒక నగరంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి గాలి కావాలి, ఆక్సిజన్ కావాలి. ఈవేళ మనం నగరంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చూస్తున్నాం. కేంద్రం యొక్క సంకల్పన స్వచ్ఛ భారత్ దగ్గర నుంచి మనకి 70 సంవత్సరాల స్వతంత్ర సందర్భంగా అనేక కార్యక్రమాలు నగరాల్లో వికసింప చేయాలి. ఈ విధంగా నగరమే కాదు, గ్రామమే కాదు, వ్యక్తులే కాదు, రైల్వే కాదు, ఎయిర్పోర్ట్లే కాదు, పోర్ట్సే కాదు, అన్ని అంశాలు కూడా ఆయన మదిలో ఉన్నటువంటి వ్యక్తి. మన మధ్య ఢిల్లీలో చెప్పారు, మీరందరూ 14 గంటలు పనిచేస్తారా, నేను దేశం కోసం 15 గంటలు పనిచేస్తాను. మీరందరూ 16 గంటలు పనిచేస్తారా, నేను 17 గంటలు పనిచేస్తానని ఈ వయసులో మన ప్రజల కోసం అన్ని అంశాల్లో ఆలోచించేటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీగా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏదైతే గిన్నీస్ బుక్లో ఈవేళ రికార్డు అయ్యేటువంటి కార్యక్రమం ఇది. 544, 54 స్టేషన్లు, 1500 ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్, ఇది గిన్నీస్ బుక్లో ఎక్కేటువంటి పరిస్థితి. ఈ విధంగా ప్రధానమంత్రి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసేటువంటి పెద్దలు వారు. వారికి ఈవేళ రాజమండ్రి ప్రజల తరపున మనకి ఇంత అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్, ఈ స్టేషన్ని ఈ పక్కన ఉన్న ఖాళీ స్థలం దగ్గర నుంచి మనం ఐదుబడి మార్కెట్ దాకా దీన్ని నిర్మించాలని తీసుకున్నటువంటి నిర్ణయం. అలానే రైల్వే అధికారులు తూర్పు రైల్వే స్టేషన్ కూడా దాన్ని తూతూ మంత్రం కాకుండా తూర్పు రైల్వే స్టేషన్ కూడా ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికను రచించండి. అది కూడా రాజమండ్రిలో ఒక ప్రధానమైనటువంటి అంశంగా మీరు ఆలోచించాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
సార్, సభను ఉద్దేశించి
చరిత్రలో నిలిచిపోయే రోజు. రాజమహేంద్రవరం ప్రజల తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ఉన్నాం. ఇవాళ రాజమహేంద్రవరానికి Amrit Bharat railway station redevelopment ప్రోగ్రాంలో సుమారుగా ట్యాక్సెస్తో కలుపుకొని 270 కోట్ల రూపాయలు శాంక్షన్ రావడము నిజంగా చాలా చాలా అదృష్టం. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కూడా చూసినట్టయితే నేషనల్ హైవేస్ కానీ లేకపోతే రైల్వే స్టేషన్స్ ఒక నెట్వర్కింగ్ కానీ చాలా అద్భుతంగా, అంటే ఇది మాటలతో వర్ణించలేనిది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 2014 దాకా ఒక లెక్క అయితే, 2014 నుంచి ఈ 2023 ఈ 9 సంవత్సరాలు ఒక లెక్క కిందన ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశము వికసిత్ భారత్ కిందన అడుగులు ముందుకు వేస్తూ ఉంది.
మార్గాని భరత్రామ్ గారు చెప్పారు. నేను వాడి జోలికి వెళ్ళను. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం, సుమారుగా 2000 రైల్వే స్టేషన్స్ని ఒకేసారి ఆధునీకరించాలనే ఉద్దేశంతో వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం. ఈ రైల్వే స్టేషన్ మొట్టమొదటిసారిగా 1845లో ప్రారంభమైంది. రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎప్పుడు ప్రారంభమైంది? 1845లో ప్రారంభమై 1852కి పూర్తయింది. అప్పుడు మన ధవళేశ్వరం ఆనగట్టకి కావలసినటువంటి మెటీరియల్ సప్లైకి ప్రధాన భూమిక పోషించినటువంటి రైల్వే స్టేషన్, ప్రధాన భూమిక పోషించినటువంటి రైల్వే స్టేషన్. అలాగే అనేక ఉద్యమాలకి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చే ముందే తయారైనటువంటి ఈ రైల్వే స్టేషన్ని మనం ఒకసారి అంటే 172 ఏళ్ళు, 172 ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి రైల్వే స్టేషన్, అంటే అతి పురాతనమైనటువంటి రైల్వే స్టేషను. ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి, అంటే భారత ప్రభుత్వం ప్రధానంగా రైల్వేస్లో ప్రపంచంలోనే అతి గొప్ప రైల్వేస్ కలిగినటువంటి దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశం. ఆ భారతదేశంలో రైల్వే వ్యవస్థని మరింత ఆధునీకరించాలి. ఆ పురాతన వ్యవస్థని ఆధునీకరించడం ద్వారా ఇప్పుడు వందే భారత్ ఉంది, ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అలాగే స్టేషన్స్ ఉన్నాయి. ఇంతకుముందు స్టేషన్లోకి అడుగు పెట్టాలంటే భరించలేనటువంటి బాధ, దుర్గంధం. కానీ ఇవాళ గ్రీన్ టాయిలెట్స్ లాంటివి రావడం వల్ల రైల్వే కంఫర్ట్స్ పెరిగాయి. రూపొందించినందుకు మనస్ఫూర్తిగా భారత ప్రధాని నరేంద్రభాయ్ మోడీ గారిని నా తరఫున, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ రెండే విషయాలు నేను ఇలా మా డిఆర్ఎం గారికి చెప్పాను. ఎందుకంటే ఇది రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉంది. మీ రైల్వే ప్రాపర్టీస్ అన్నీ కూడా ఇది డిసీజ్ ప్రోన్ ఏరియాస్గా మారిపోయాయి. వచ్చిన వెంటనే ఆయనతో చెప్పా, ఎక్కడ చూసినా ఆ వెళ్ళిపోయినటువంటి drain water stagnation, drain water stagnation, drain rain కలిస్తే డిసీజ్ వాటర్ స్టాగ్నేషన్.
సో ఆయన ఏం చెప్పారంటే, సార్ ఖచ్చితంగా రెండు సైడ్లు కూడా మేము డెవలప్ చేస్తామని చెప్పారు. ఏదో అదృష్టం, నేను రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ మంత్రిగా ఒక బాధ్యత ఉంటే, రూరల్ నియోజకవర్గానికి పోటీ చేసే అభ్యర్థిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశంలో తొలి అడుగు మొన్ననే మొత్తం మేమంతా కలిసి ఈ వార్డ్స్ అన్ని పర్యటన చేశాం. చేసిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి దుర్గంధభరితమైనటువంటి ఏరియాస్ అన్ని చూసాం. మీకు లెటర్ ఒకటి డ్రాఫ్ట్ చేసి దాన్ని ఎలా కర్టైల్ చేయాలి అనే దానికోసం అవసరమైతే మీరు చేస్తారా లేదా మున్సిపాలిటీ నుంచి మేము చేయాలని అడుగుదాం అనుకున్నాం. కానీ మాకు కొంచెం జాతకం బాగుందన్నమాట. ఈ లెక్కల్లో అనుకున్న పని అదేదో ఏదో ముందే చేసేసినట్టు రైల్వే వారే దాన్ని టేకప్ చేయటం ఈ వందల కోట్లలో పెద్ద లెక్క కాదని ఫస్ట్ నేను I'm requesting you, ఏదైతే డెమాలిష్ చేసినటువంటి ఈ మెటీరియల్ ఉందో టోటల్గా రైల్వే లైన్ పక్కన ఉన్నటువంటి స్లమ్స్ని బ్లాక్ చేసేసేయండి. అది చేసినట్లయితే ప్రజా సౌకర్యమే ప్రధానమైనటువంటి అభివృద్ధి. ప్రజా సౌకర్యం, మీరు ఎంత అందమైనటువంటి ట్రైన్ కట్టినా టాయిలెట్ బాగోపోతే దానికి ప్రజల యొక్క ఆమోదం తెలియజేయరు. అందుచేత ఇక్కడ అందరూ మిత్రులే, బీజేపీ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా మేము అందరం కలిసి పనిచేసాం రాజకీయాల్లో. రాజమండ్రి నగరాభివృద్ధిలో ఈ రైల్వే స్టేషన్ అనేటువంటిది అత్యంత సౌందర్యంగా, అంటే 177 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి రైల్వే స్టేషను 180కి అధునాతనమైనటువంటి రైల్వే స్టేషన్ అవుతుందని నేను భావిస్తున్నాను.